చేతుల పని చేతుల వదిలిపెట్టి చేతుల పది రూపాయలు లేకున్నా పక్కింటి పోయి అవ్వాలకు వంద రూపాయలు మా నాయన ప్రాణమైందట, మా అవ్వ ప్రాణమైందట.
బామా
నేను ఆఖరిసారి మా అమ్మయ్య ముఖం చూసుకొని నేను మా అమ్మయ్యను ధర్మంగా దానం చేసి మా అమ్మయ్య పండుగ చేసుకొని వచ్చినాక అమ్మారి ఏ కైకిలన్న వేసి ఏ కూలన్న వేసి అవ్వని బాగి నేరపుకుంటని బాగిల పడిపోరు. చేతుల పది రూపాయలు లేకున్నా ఆలోళ్ళ జీవన్న ఉండాలని అంటారు. ఇంట్ల రూపాయలు ఒడ్ల బలము ఏ మనిషికి శాశ్వతము కాదు. ఆ బిడ్డ చేతుల పని చేతుల వదిలిపెట్టి ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ మన బిడ్డ వెళ్ళి వచ్చి మన మీద వాడి ఏడబోతున్నా
ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా, ఏడుకుంటా బిడ్డ మన బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవాదులే అమ్మా, నువ్వు ఏడవాదులే నాన్న, అయ్యా గుల్లడు గుల్ల, అయ్యా మూలగడ్డలే అమ్మా, అయ్యా బండడు కల్లా బాబా
బండడు కల్లా ఆదుకున్నదా ఇయ్య కని భూమి మా కష్టమేమి అమ్మా, ఇయ్య మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా, ఇయ్య మీరు చూసినారే అమ్మ కని కాకుల బాధలు అమ్మ వేసినారా, ఇయ్య తల్లి గారితో ఇయ్య బంధు పెట్టినారా, ఇయ్య వంట బిడ్డలు ఇయ్య ఊర సాగునారా, ఇయ్య సచ్చిన మన జీవి ఇయ్య స్వర్గమందు నానా.
మా కని భూమి లేసి మా సుఖమేమి అమ్మా, అయ్యా మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా, అయ్యా మీరు చూసినారే అయ్యా కరీనాకుల వారు అయ్యా మూలయేసినారా నా తల్లి గారి తమ్మా, అయ్యా బంధు పెట్టినారా, అయ్యా మోట బిడ్డారు, అయ్యా మూలసాగునారా, అయ్యా సత్యరామల జీవి, అయ్యా స్వర్గవందే నారా,
ఓ నాన్న ప్రాణేశ్వరా, మన బిడ్డలెల్లి వచ్చి మన కొడుకు తవాడి ఓ నాయనా నువ్వేడబోతివే, ఓ అవ్వ నువ్వేడబోతివాని మన బిడ్డలు మన మీద పడి ఏడువంగా, ఈ వాడ కట్టుళ్ళందరూ ఏడువంగా, ఆ వాడ కట్టుళ్ళందరూ ఏడువంగా, ఓ బిడ్డ మీ అవ్వయ్య ఆఖరి మాట కన్న దోసుకోపోతివి, నీ బంగారు చేతులతోటి గింత చీగంజి పోతే బాగిలే బాయనాని మన బిడ్డలు మన మీద పడి ఏడువంగా, ఇయ్య సచ్చిన మన జీవి స్వర్గమందు నానా, ఇయ్యక బాగినారా మనకు లేక బాయ, ఈ ఆడబిడ్డలు లేక సావు సావారాదు, ఈ అర్తివాడు లేని చేత చెయ్యారాదు, ఇయ్య సన్నాయి లేని ఇయ్య పెళ్లి చెయ్యారాదు, ఇయ్య నాదరావే
బామా అయ్యో సత్యరామల జీవి స్వర్గవందే నారా, నారా మనకు లేకబాయే బిడ్డలేని రాదు రాదు, వాడు లేని రాదు, ఉన్నాయి లేనిదో ఇక వెళ్ళి అయ్యారాదు,
నాల ప్రాణాన పది మంది కొడుకులుండని ఆ మూల కుక్కలు ఈ మూల కుక్కలు కూర్చొని రెండు గాళ్ళ సంద్ర తలకాయ పెట్టి మగవాడు నాలుగిత్తలు గీత్తలు గాని గొల్లెత్తి మగవాడు ఏడవాడు. నాలాని ఆడదాని కడుపుల దుఃఖం పడితే కోడిగల పింట కంటలెక్కి తవ్వుకొని గింజలేరుగా పుక్కినట్టు ఇయ్య ఒక్కొక్క మాట ఇయ్య అల్లించుకుంటా ఈ ఆడవాళ్ళు ఏడితే ఈ అందరు ఎడతారు నానా, ఈ మగవాళ్ళు ఏడితే ఈ ఎవ్వలేడు బాబోరు.
బామా ఒక్కొక్క మాట ఆలోచించుకుంటా ఆడవాళ్ళు చేస్తే అందరూ నాదా మగవాళ్ళు చేస్తే ఎవరు
ఆడదాని గుండె దాని గుండె, ఆడదాని గుండె లక్కంటారు, ఆడదాని గుండె తన్నిళ్ళ గుండె అంటారు, మగోని గుండె రాతి బండ అంటారే నానా.
బామా బామా
ఇయ్య నానరావు ప్రాణనానా ఓనా, నేను చెప్పేటి మాటలు నానా ఓనా, నువ్వు శివనందు పెట్టవయ్యా ఓనా. ఇయ్యా తల్లి శ్యామలవ్వ శ్యామలవ్వ, ఇయ్యా భరత ప్రాణాల కాడ ఓ దేవుడా, తల్లి ఓ అంటే వర్రబట్టే శ్యామలవ్వ. నాదా మనుషున్న తనువుకు మనము నిత్యం లేదు.
బామా బామా
ఇవల్ల ఇంట్లో తెల్లవారితే మందన్నారు.
అయ్యో
నా జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఏ మానవులు చెప్పబోరు. నాల ఇవల్ల జరిగేది పండగ చూడు ఓ నానా.
మమతల్ల ముంజం
ఆగో ముంజం వారిల్లల్లా చక్కని ఆ తల్లి మమతవ్వ తల్లి ప్రాణం పోయి ఒక్కొక్క రోజు వీడికి పదకొండు రోజుల పెద్ద కర్మ జరుగుతున్నది. ఆగో మొన్న చిన్న కర్మ తొమ్మిదవ రోజున ఇవల్ల పెద్ద కర్మ తన పవిత్రాత్మ శాంతి చేకూరాలని ఈ రామనామస్మరణ ఏర్పాటు చేసిండ్రు. నానా తల్లి ఆగో ప్రాణం వెళ్ళిపోవంగ మమతవ్వ ఆ బిడ్డ
అక్షర
అక్షరవ్వ కొడుకు కార్తికేయ తన భర్త నరేషు నిడిచిపెట్టి, మామ మల్లయ్య నిడిచిపెట్టి, అత్తల చవ్వ నిడిచిపెట్టి, ఆ బావ తిరుపతి అక్క మనోహరవ్వ నిడిచిపెట్టి, కన్న కొడుకును ఆ తల్లి మనోహరవ్వ చేతులు పెట్టి, అక్క నా కొడుకు భైరవకు ఓ బావ తిరుపతి నువ్వు నా తోడ పుట్టిన అనుకున్నా, అక్క నువ్వు నా తోడ పుట్టిన అక్కవు అనుకున్న నీ చేతులు పెట్టిపోతాన్నా.
బాబా అయ్యో అక్క నా కొడుకు
పాపగారి దేవుడు బలగముల వాపిండు.
శివ శివ
నా కొడుకు బైరవక్క, నా బిడ్డ బైరము, నా కడుపుల పుట్టిన కొడుకైన నీ కొడుకు వలదాను కోక్క. నేను కొడుకు కష్టము చూడరాను, నేను బిడ్డ బాధలు చూడరాను. ఒక్క మనోరమ్మా, నేను వెళ్ళిపోతన్నాక, నేను బలగముల వాసి బందుకు జరిగిపోతన్నా. ఓ నానా నరేషు, నేను వెళ్ళిపోతన్నా.
బామా ఏడు
మనది మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల అనుబంధము. నేను ఎడవాసిపోతానా. భర్త తోటి భార్య అంటారు, భార్య తోటి భర్త అంటారు. భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖపడతది, భార్య ఉన్నన్ని రోజులు భర్త సుఖపడతాడు. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు కాదు. ఓ నానా నరేషు, నేను వెళ్ళిపోతాన్నా. ఇక నాన్న రావేనా,
నాదా
నాన్న
నాదా నాదా నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, వాగిని నాదా, ఆ రుణము నీదే నాదా, నేను పోతా ఉన్నా, నీ కష్టపడగారాను, నీ బాధలు అడగాను.
ఇక నేను పోతా ఉన్నా, పోతా ఉన్నా, నా బాగి తీరేనా, నా రుణము తీరేనా, నేను పోతా ఉన్నా. నీ కష్టపడగారాను, నీ బాధనడగారా. ఓ నాన్న నరేషు, నేను వెళ్ళిపోతాను నానా.
బామా
మనది మూడు ముళ్ళ బంధం, మూడు రాళ్ళ ముచ్చటైపోయే, ఏడడుగులను బంధం ఎడవాసిపోతాన్నా. నా బిడ్డ అక్షరం, నా కొడుక కార్తికేయ, ఓ మామ మల్లయ్య, అత్తాల చవ్వ, నేను వెళ్ళిపోతాన్నా. నేను అందరినీ వాసి, నేను అడవిలిల్లు కట్టినా, ఈ తోడ పుట్టిన వాళ్ళ నేను అక్కడే ఎల్లన్నా, నేను ఎడవాసిపోతన్నా.
అందరినీ వాసి కట్టినా కట్టినా తోడ పుట్టిన వాళ్ళ అన్నా అన్నా పోతన్నా, వాసిన
నేను అందరినీ వాసి ఈ అడవిలిల్లు కట్టినా, ఈ నాలరాలేనా.
కట్టినా కట్టినా నాదరావే నాదా.
మోనాల మోహన రెడ్డి, ఇవాళ అత్తగల్ల మదవ్వకు ఓ కొడుకు ఓ బిడ్డ తన భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయింది నాన్న. మన కడుపులో ఒక్క కొడుకు లేడు, ఒక్క బిడ్డ లేదు. ఇక రేపు మనం చచ్చిపోతే ఓ నానా, గట్లా ఎడిసేటి బిడ్డలన్నాలే పాయనా, గట్లా ఎడిసేటి కొడుకులన్నాలే పాయనా. నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నానా, నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నానా, నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నానా.
అమ్మవారు శ్యామలదేవి భర్త మీద పడి అర్ధగంట సేపు వల తేరుతుంటే శ్యామలాదేవి నాదా దక్షిణాది దిశ దావర్ల కోటల దండి పేరు నీరున్నదే అయ్యో.
మన పేరు పెద్దది, మన దాపుదండది, భాగ్యములున్నాయి కానీ ఒక్క కొడుకు మనకు లేదు, ఒక్క బిడ్డ మనకు లేదు. కొట్టు నన్న పేరు మొత్తన్నా ఈ కొట్టు నింద నేను మొయ్యలేను నాదా, పొందైన మొత్తగాని చచ్చిపోయి బ్రతుకుంటే కొట్టు నింద మొయ్యనయ్యే. నాదా ఎల్ల ముంజమ్మ బతమ్మ ప్రాణం పోతే ఆత్మగల్ల కొడుకు కార్తికేయ ఉండబట్టిగే, బిడ్డ అక్షరమ్మ ఉండబట్టిగా తల్లి పొడుగుతోడి ఏడ్చిండ్రయ్యో. గట్ల మనకు ఒక్క కొడుకు కావాలి, ఒక్క బిడ్డ కావాలి. నీ నోట నాకు సెలవు పెడితే భగవంతుడు పూజలకు పోయి నేను భగవంతుడిని ఒప్పించి మెప్పించి నా రక్తం రాళ్ల పాలైన మంచిదే, చిలుకల శివల పాలైన మంచిదే, కండల కాకుల పాలైన మంచిదే, భగవంతుని సేవ చేసి ఒప్పించి మెప్పించి రాదా సంతానం అయితే నేను తిరిగి నా ముఖం నీకు చూపెడతా, లేకపోతే అడవిలో అతమైపోతానన్నది శ్యామలాదేవి. ఓ బాబా, నువ్వు ఏడువకు ఏడిసిన ప్రయోజనము లేదు. ఎప్పుడైతే నువ్వు పూజలకు పోతానన్నావో పూజలకు పోయే బాబా దానం మందు పెట్టకు, ధర్మం మందు పెట్టకని భార్యతో అని చెప్పి రాజ్యాన రాజు ఫోన్ చేసి కచ్చేరి కాడికి వెళ్ళిపోతున్నాడు రాజమోహన్ రెడ్డి.
తప్పకుండా పోతా.
ఎట్లా పోతున్నాడు? బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అయ్యో గుప్పించి ఆ రాజు గుర్రాలెక్కే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అయ్యో మడివ తన్నులన్నీ మా గొర్రె చెప్పబట్టను బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అయ్యో ఈ గుర్రము ఈ పోతున్నదే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. ఓ అయ్యో బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో.
రాజ్యాన్ని రాజు భార్యను సెలవునిచ్చి ఆగో కచ్చిన కాడు కచ్చిండయ్యా మోహన్ రెడ్డి రాజు.
అమ్మవారు శ్యామలదేవి భర్తను ఒప్పించి మెప్పించి రాయసుంటి భర్తను వేసి భగవంతుని పూజలు చేసి భగవంతుని సేవలు చేసి నా గర్భస్థాన కొడుకుల బిడ్డలు అంటూ తెచ్చుకుంటా. అప్పటికైనా ఇప్పటికైనా చూడుంది అవ్వలాల అక్కలాల కించేటి దాతలాల కొడుకుల కన్నాల కోరిక తీరాల బిడ్డల కన్నాల భ్రమల తీరాల పేరు ప్రఖ్యాతి కాంచాలే. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద వడ్డమైన కావాలని అంటారు. ఆడబిడ్డలతోటే చుట్టినకం, ఆడబిడ్డలతోటి బంధుత్వం, ఆడబిడ్డలతోటి ఆడవాళ్ళతోటి బియ్యము, ఆగో ఆడవాళ్ళతోటి కయ్యమంటారయ్యా. కొడుకుల కనాల కోరిక తీరాలని అంటారు. కావళ్ళు మోసే కొడుకులు ఉండాలి, ఆగో కన్నీళ్లు తీసేటి బిడ్డలు ఉండాలి అని కన్న తల్లి శ్యామలీలదేవి భర్త తోటి సెలవు తీసుకొని అడబడి తరబడి స్నానం చేసింది. పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల అద్దాల కలుపుకొని వారి బొమ్మల బంగారు బొట్టు పెట్టి పురుష బొమ్మల కుంకుమసాలు బొట్టు పెట్టి అంచున అయోధ్య రాముడు కొమ్ముల గోపాలకృష్ణుడు నట్టనేమ నాగేంద్ర పడిగలున్న చీర కట్టుకోని శ్యామలదేవి ఆగో ఇళ్ళల్ల ధనమంత బల్లల్ల పోసి దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మము ఏడు లోకాలకు వెలగంటారు. మనం దానము ఏక సంపాదించేదేమి లేదు, మన్ను ధర్మము ఏయక సంపాదించేదేమి లేదు దుమ్ము. ఈనాటి దానం రేపటి పుణ్యమంటారని ఆగో అమ్మవారు శ్యామలాదేవి ఆగో ఏడుగురు దాసుల్లో వెలుస్తున్నది శ్యామలాదేవి. అదే అని అమ్మవారు శ్యామలాదేవి ఏడుగురు దాసుల్లో తీసుకొని భగవంతుని పూజలకెట్ల పోతున్నది శ్యామలాదేవి. ఎట్లా బయలుపోతున్నది? మేడారము జాతర ఈ కొండ కోరలో కోటలో మల్లన్న పూజలాయనా.
ఈ కొండ కోటలో పూజలాయనా.
ఈ కొండ కోటలో మల్లన్న
పూజలాయనా.
అయ్యో జాతర
ఈ కొండ కోటలో మల్లన్న పూజలాయనా.
అయ్యో
తల్లి
వాడలైనా
పట్ట విడిసేరా తల్లి పల్లె
తెల్లగున్న గుల్ల చూసి
ఏమంటారే తల్లి తెల్లగున్నా గుల్ల చూసి
తెల్లగున్న గుల్ల చూసి
నరుడంటారే తల్లి నల్లగున్నా గుల్ల చూసి
ఓ దేవా
రమ రమ రయ్యా ఓ దేవా శ్రీరామ.
అదిలోన దేవుడైనా మాలేపాడే అమ్మా,
అదిలోనా దేవుడైనా
అందున ఏ దేవుడైనా
ఎందున ఏ దేవుడైనా.
అయ్యో రామ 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 అయ్యో రామ రామ దేవా
రామ రామ రామ
అమ్మవారు శ్యామలదేవి భర్త కోడి సెలవు తీసుకొని భగవంతుని పూజలు చేయబట్టనమ్మా. శివులకు పంచదార పోసి అన్ని ఊరకల కుంకల పోసి తినచ్చిన వారికి అన్నం పెడుతుంది, తినరాని వారి గుట్టను కరిస్తున్నది. బడి లేని ఊళ్ళ బడి కట్టిస్తుంది, గుడి లేని ఊళ్ళ గుడి కట్టిస్తున్నది. బడి కట్టించిన పుణ్యమే, గుడి కట్టించిన పుణ్యమే. తులారాశి ఇటు. అయ్యో దేవతల పూజలైనా తెలియబట్టే నా తల్లి.
దేవతల పూజలైనా
నా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలేమ్మా. పూజలు చేసుకుంటే వెళ్ళి వస్తున్నారు. అమ్మవారు శ్యామలదేవి భర్త కోడి సెలవు తీసుకొని భగవంతుని పూజలు చేసి నా కడుపులో నా కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటానని అమ్మవారు శ్యామలదేవి అడవిలో పోతున్నది. చీమలకు పంచదార పోసి ఊర ఉక్కలకు నూకలు పోసి తినచ్చిన వారి కన్నం పెట్టి తినరాని వారి గొట్టను కలిసి బడి లేని ఊళ్ళ బడి కట్టిస్తున్నది, గుడి లేని ఊళ్ళ గుడి కట్టిస్తున్నది. బడి కట్టించిన పుణ్యమేనాట, గుడి కట్టించిన పుణ్యమేనాట. ఎన్ని దేవుళ్ళ పూజలు చేసిన దేవుడు మెచ్చి ఆ తల్లి శ్యామలాదేవికి సంతాన ఫలము కలుగుతలేదయ్యా. ఆగో పాపం చేస్తేనే పిలగళ్ళు ఉంటారు, భగవంతుని చూపులు కావాలి, బ్రహ్మ దయలు కావాలయ్యా. కన్నది కడుపు ఆటమంటే ఎప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి. పూర్వజన్మ సుకృత బలాన ఆగో పుణ్యము కొద్ది పురుషులు, దానము కొద్ది పిల్లలాట, అదృష్టము కొద్ది ఆడవాళ్ళ కన్నడమ్ములు దక్కుతారాట. నేనే జన్మలే పాపం చేసిన తండ్రి గొడ్డులారన్న పేరు ఇంకెన్ని రోజులు ఉంటది? ఆరు ఏడు కూడా పదమూడేళ్ళు అవుతున్నది కొట్టి ఎగుతున్నా. ఆగో గొడ్డు వారి సంపాదన కూడా పునాది పాలు, కట్టుబట్టలు ఎట్టి సాకిర్ల పాలు, దాచుకున్న ధనము ధరణి దేవత పాలు, ఆవులు గోవులు పాలు వాళ్ళ పాలు, కొడుకు పెట్టిన మూడు కాకుల పాలు, ఆత్మగల్ల ఈ శరీరం అగ్ని దేవుని పాలయ్యా. మేమెంత సంపాదించి ఎవరికి వెడదు తండ్రి? కోడి లచ్చ కోడంతలు వారేసినట్టు మా బ్రతుకైతే ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండోలే, కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. ఆ తల్లి శ్యామలదేవి అడవి లోపల పోతున్నది. ఆ మూడెళ్ళ ఇరవై ఒక్క రోజు అడవి లోపల మన ప్రవేశం చేస్తున్నది శ్యామలాదేవి. అమ్మవారు అడవి లోపల తిరుగుతుంటే ఆ తల్లి వచ్చే తొమ్మ లోపల పాడుబడ్డ శివశంభుని గుడి కళ్ళబడ్డది శ్యామలాదేవికి. గుడి చూసిన తల్లి శ్యామలదేవి ఏమనుకున్నది? ఎందుగలడు అందులేడన్న సందేహం లేదు. ఎందెందు వెతికిన అందందు కలడాట, నమ్ముకున్న వారికి నారాయణుడి నాభి అందే ఉంటాడాట. పొయ్యంగ దోషడు మన్ను కొట్టంగ ఒక రాయి తలగక మానది, చెప్పంగ మానవుడు ఒక మాట వెనక మానడు. ఏ పుట్టల ఏ నాగన్న ఉన్నాడో, ఏ చెట్టు మీద ఏ బిడ్డ ఉన్నదో, ఏ బిడ్డ మనసులో ఏ ఆలోచన వారికి తెలవని. ఎక్కడ మొక్కుదగెక్కడ భగవంతుడా అని భగవంతుగాడికి వచ్చింది శ్యామలాదేవి. గుండాల గుళ్ళను శుద్ధి పెడుతున్నది, గంధాల గోడలకు సున్నాలు కొట్టి నిలువుటద్దాలు పెట్టి నిత్యవాకులు ఏదో ఏదో బండారి ఎదురు పోసి పంపు బండారి పక్కకు వాపవాసి, తండ్రి లోకాల శంకరా ఎక్కడున్నవయ్యా, ఓ గరళ కంఠుడా, గౌరీ మనోరా, ఓ నీలకంఠ, ఓ నిత్యాదినందుడా, పులిచర మాంబరధర గజచర మాంబరధర, ఆగో పక్కన పార్వతి జడలందు గంగదేవి, కోటి యంత్రాల గలవాడ, కోటి మంత్రాల గలవాడ, ఈ జగన్నాటక సూత్రధారివి నీవు, మంచి ఉదకాలు వసే మహానుభావుడవు తండ్రి.
जोर से झटका धीरे से लगा.
అండపిండ బ్రహ్మాండములోన నిండి ఉన్నవో గంగ తేజవో గౌరినాథుడా, ఎక్కడున్నవు తండ్రి? ఉన్న ఉన్నోళ్లకు పిల్లలని ఇయ్యవు తండ్రి, పిల్లల నున్నోళ్ళకు అన్నం ఇయ్యవు తండ్రి, ఎద్దున్నోనికి బుద్ధి ఇయ్యవు తండ్రి, బుద్ధున్నోనికి ఎద్దు ఇయ్యవు తండ్రి. ఎక్కడున్నావు నా తండ్రి లోకాల శంకర, మూడు కళ్ళ దేవుడు ముత్యవంత లింగమా, ఆగో పౌడవంత లింగమా, పది లోకాలకు వెలుగు దేవుడా నీవు. ఓ తల్లి పార్వతీదేవి ఎక్కడున్నావమ్మా నా తల్లి పార్వతమ్మ, నీ కడుపున నీకు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, ఈ నీ పండుగ అయిపోయింది వినాయక, ఓ తండ్రి కుమారస్వామి. ఆ గోరల్ల పోషమ్మని కడుపులో పుట్టింది రేణుక ఎల్లమ్మ, చెవుటల పుట్టింది జల వీరమాత రేణుక ఎల్లమ్మ. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతుని కోడలు గంభీర రాణి గౌతాడి బిడ్డ కనసాడి ఎల్లమ్మ మధురాడి బిడ్డ. ఆడవారికి పుట్టలేదు, అవతారం ఎత్తింది మగవారి పుట్టలేదు, మోక్షం ఎందింది. పుట్టలు పుట్టింది పెట్టల్ల పెరిగింది రేణుక ఎల్లమ్మ. పాదపాదాలు నీకు రేణుక ఎల్లమ్మ.
నిలబడి లేవరాదా? మీరు ముందరకు పోవాలి, ముందరకు పోతే మీకు మంచిగా మెల్లగా అనిపిస్తుంది.